హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను Vijayawada లో ఉన్నటువంటి ఓ దాబాలో ఉన్నాను. ఆ దాబాలో ఫుడ్ అయితే మాత్రం అదిరిపోతుందని బెజవాడలో గట్టిగానే టాక్ వినిపిస్తుంది. అదే తాడిగడపలో ఉన్నటువంటి Kushi Dhaba. ఈ ఖుషీ దాబాలో vegetarian food, non vegetarian, dhaba style food అంతా కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. ఆ యాంబియన్స్ అదిరిపోతుంది, టేస్ట్ ఇంకా దద్దరిల్లిపోతుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ ఖుషీ దాబాలో ఉన్న ఫుడ్ని టేస్ట్ చేసి వద్దాం రండి. జనరల్గా Vijayawada నుంచి ఎవరైనా దాబా స్టైల్ ఫుడ్ తినాలనుకుంటే మాత్రం ఎక్కువగా మంగళగిరి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మంగళగిరిలో దాబాలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ. ఆల్రెడీ మనం కూడా చాలా వీడియోలు అయితే చేయడం జరిగింది. బట్ Vijayawada సిటీకి అంటే బెంజ్ సర్కిల్కి జస్ట్ ఒక 7 to 8 kilometres దూరంలో తాడిగడపలో అంటే బందర్ రోడ్లో Kushi Dhaba సెటప్ అయితే ఉంటుందన్నమాట. సిటీలో ఉన్నప్పటికీ కూడా ఇది మొత్తం ఒక పల్లెటూరు అంబియన్స్లోనే ఉంటుంది. బయట లైటింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే లోపల సీటింగ్ సెక్షన్ ఇవన్నీ కూడా. ఒక పక్కన చూస్తే మనకి ఈ హట్ టైపు సీటింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది. ఒక 3 హట్స్ అయితే మాత్రం ఇక్కడ బయట సెటప్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అయితే ఇది. మరో పక్క చూసుకుంటే కనుక ఓపెన్ సెటప్, అంటే ఇదంతా కూడా మనకి గతంలో పాత దాబా స్టైల్ ఉంటుంది కదా, ఆ దాబా స్టైల్లో ఈ కార్ట్స్ వేసి ఆ కార్ట్స్ మధ్యలో చెక్కలు పెట్టి దాని మీద కూర్చుని తినే యాక్చువల్లీ దాబా సెటప్ స్టైల్ ఒరిజినల్గా ఇదని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చి ఆ లోపల కుర్చీలతో ఒక సెటప్ ఉంటుంది. అది కాకుండా మళ్ళీ ఆ పై ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి ఉయ్యాల్లో కూర్చుని ఊగుతూ తినే సెటప్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సెటప్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇవన్నీ వద్దు, మనకి ఓపెన్ ఏరియా వద్దు, ఎందుకు ఏసీలో కూర్చుని తినాలి దాబా స్టైల్ ఫుడ్ని అని అనుకుంటే మాత్రం నా వెనక్కి కనిపిస్తుంది కదా, అది ఏసీ హాల్ అనమాట. దాంట్లో ఏసీలో కంఫర్ట్గా కూర్చుని మనకి మామూలుగా రెగ్యులర్ రెస్టారెంట్కి వెళ్ళినట్టు వెళ్ళొచ్చు. బట్ దాబా స్టైల్ ఫుడ్ అయితే తినొచ్చు అనమాట. లోపలికి వెళ్దాం, లోపల అసలు ఎలాంటి ఫుడ్ ఉంది ఏంటి మరి ఆ కథ అంతా లాగిద్దాం మరి. ఓల్డ్ స్టైల్లో దాబా సెటప్ పెట్టడమే కాదు, ఒక ఓల్డ్ చేతక్ బైక్ కూడా ఉందన్నమాట ఇక్కడ ఫోటోషూట్స్ కోసం. ఎవరైనా ఈ దాబాకు వచ్చి సరదాగా ఫొటోస్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఈ బైక్ సెటప్ ఒకటి ఉంటుంది. అలాగే ఒక వాటర్ ఫాల్ సెటప్ ఉంటుంది. అలాగే ఈ గ్రీన్ వాల్ సెటప్ ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. యాక్చువల్లీ చేతక్ బైక్ అంటే నాకు చాలా బాగా ఇష్టం, ఎందుకంటే నేను బైక్ నేర్చుకున్నది ఇలాంటి చేతక్ బైక్ మీదే అనమాట.
మొత్తానికి మీ Kushi Dhaba మాత్రం ఈ రోడ్లో వెళ్తుంటే అలా తలుక్కుమని మెరుస్తూ ఉంటుంది. అసలేంటి ఈ ఖుషీ దాబాకి వస్తే ఎలా ఎంజాయ్ చేయొచ్చు, ఎలాంటి ఫుడ్ తినొచ్చు?
మనది ఇప్పుడంతా నైట్ టైము లైట్ ఫుడ్, పుల్కా, డైజెషన్కి ప్రాబ్లం, ఆరోగ్యపరంగా తినొచ్చు.
పుల్కా, అవును.
అది మెయిన్ కాన్సెప్ట్ మన దాబా అన్నది.
దాబా స్టైల్.
అందులో పంజాబీ స్టైలు కర్రీస్ ఉంటాయి మన దాబాలో. అదొకటి రెస్టారెంట్కి వెళ్తే మినిమం ఫ్యామిలీ వెళ్తే 2000 కావాలి. అలాంటిది మన దాబాకి ఆ 2000 పెట్టుకుంటే 2 టైమ్స్ రావచ్చు 1 మంత్లో.
<laughs> ఓకే.
అదే కాన్సెప్ట్ మన Budget.
Budget friendly.
అసలు ఒక నలుగురు ఫ్యామిలీ, ఇద్దరు పిల్లలు, భార్య భర్త వస్తే 2 స్టార్టర్లు ఒక బిర్యానీ తినొచ్చు రెస్టారెంట్ స్టైల్ అంటే. లేదు దాబా స్టైల్ అంటే 2 స్టార్టర్లు, కర్రీ, పుల్కా విత్ కూల్ డ్రింక్స్తో సహా 1000 రూపాయలకి మించవదు మన దగ్గర. అంతే కాన్సెప్ట్, రెండోది ఏం లేదు. అంతా మిడిల్ క్లాస్లో తినేసి వెళ్ళిపోయేటట్లు దాని గురించి మనం అదే కాన్సెప్ట్ పెట్టాం.
ఓకే.
ఎంఆర్పీలు కానీ ఇవి కానీ, టేస్టింగ్ సాల్ట్ వాడడం, కలర్స్ వాడడం.
ఓకే.
అసలు ప్రస్తుతం మనం 5 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం.
ఓకే అండి. ఓకే.
మనకి ఇది మా అన్నదమ్ములు మొత్తం మీద ఇది 6వ బ్రాంచి.
ఆరో బ్రాంచే ఇది.
ఇది 6వ బ్రాంచి.
ఓకే.
Vijayawada లో 3 ఉన్నాయి, ఖుషి పేరుతో 2 ఉంటాయి, రాయల్ పంజాబీ పేరుతో మా అల్లుడు గారు ఒక ఆయన చేస్తాడు, ఏలూరులో మోహన్ పంజాబీ దాబాలని 3 ఉంటాయి.
అన్ని దాబాలే.
అన్నీ దాబాలే, అంతా బడ్జెట్ ఫ్రెండ్లీ, అన్నీ ఇదే మెనూ ఉంటుంది, మ్యాక్సిమం ఇదే రేట్లు ఉంటాయి.
ఓకే. ఓకే.
అది
మొత్తం మీద Kushi Dhaba అని చెప్పి ఖుషి ఖుషిగా జనాన్ని అటు.
మా అబ్బాయి పేరు ఖుషి, కలిసి ఖుషి పేరు ఖుషి,
ఖుషియా? పేరు ఖుషియేనా అబ్బాయి పేరు? ఓకే. నేను ఇంకా ఖుషి అంటే ఇక్కడికి వస్తే ఖుషి అవుతారేమో అందుకని ఖుషి అని పెట్టారేమో.
అది రెండు కలిసి వస్తాయి అని చెప్పి అలాగే అనుకోలా కలిసింది, ఇక అలా పెట్టేసాం.
అంటే ఓన్లీ దాబానేనా? మార్నింగ్ టైం ఏమన్నా ఉంటుందా?
మార్నింగ్ సేమ్ రెస్టారెంట్ టైమింగ్సే, మార్నింగ్ 11 ఈవినింగ్ 11 అంతే.
ఓకే. అంటే ఇది ఓన్లీ దాబాస్ అనే కాదు.
దాబా పేరు దాబా, రెస్టారెంట్ అంబిషన్ అన్నీ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది, ఫుడ్ కానీ అన్నీ.
ఓకే. సిట్టింగ్స్ మాత్రం different different hut sitting,
Different sittings, AC sitting, మంచాల సిట్టింగు, పైన ఉయ్యాల సిట్టింగు, కొద్దిగా ఒక 20 మెంబర్స్కి పార్టీ చేసుకునేటట్లు పక్కన షెడ్ కూడా వేస్తున్నాను అటు పక్కన.
open, ఇక్కడేమో నెక్స్ట్ చైర్ సిట్టింగ్. అటు సైడ్ అని. ఓకే.
అది కూడా కొద్దిగా 1 మంత్లో అది కూడా పూర్తవుద్ది.
అంటే సింపుల్గా ఉంది అంబియన్స్ అయితే మాత్రం, సింపుల్గా కలర్ఫుల్గా లైటింగ్ బాగా పెట్టారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే
అలా రోడ్డు మీద వెళ్తుంటే జిల్ జిల్ జిగా జిగా అన్నట్టు.
దాబా అంటే ఇదివరకు దాబా అంటే ఒక పేరు ఏంటంటే వెళ్ళి తాగాలి అన్నది. అసలు మన దాబాలోకి తాగేసి ఉండయి, కానీ మన దాబాలోకి లోపలికి వచ్చి నో స్మోకింగ్, నో డ్రింకింగ్, అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం.
అదేలేండి, ఇప్పుడు ఏం లేదులేండి అలాగా.
పార్కింగ్లో పూర్తిగా ఫ్యామిలీ దాబా అంతే.
మొత్తం ఫ్యామిలీస్ అవి గట్టిగా ఎక్కువ వస్తున్నారు.
ఇక అందులో ఇంత కూడా మనం అసలు యాక్సెప్ట్ చేయం.
అంటే ఏమేమి పంజాబీ స్టైల్ మనకి curries, vegetarian, non vegetarian, starters.
Veg curries, non veg, రెస్టారెంట్లో స్టైల్లో starters, Biryanis, fry biryani morning అయితే దమ్ బిర్యానీ, టమాటా rice, kaju rice, jeera rice, chicken fried rice, egg fried rice అన్నీ ఇక రెస్టారెంట్లో ఏదైతే దొరుకుతుందో అన్నీ దొరుకుతాయి.
Okay. ఫ్రైడ్ రైస్లో ఏమన్నా ఉంటాయి అన్నీ? Restaurant cum dhaba style food.
dhaba అంతే.
Okay అండి, సూపర్ అండి నాగబాబు గారు, thank you.
Thank you అండి.
ఈ Kushi Dhaba వచ్చి Vijayawada తాడిగడప సెంటర్లో ఉంటుందన్నమాట. తాడిగడప సెంటర్లో మెయిన్ రోడ్డు అంటే నేషనల్ హైవే 65 ఏదైతే ఉంటుందో దాని పక్కనే ఈ Kushi Dhaba ఉంటుంది. జనరల్గా ఇది దాబా కాబట్టి కేవలం సాయంకాలము రాత్రి మాత్రమే ఉంటుందనుకుంటారు, కాదు. ఇది రెగ్యులర్ రెస్టారెంట్ టైమింగ్స్కి తగ్గట్టుగానే అంటే ఉదయం 11 నుంచి రాత్రి 11 వరకు కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది అనమాట. మధ్యలో అంటే ఈవినింగ్ టైం మాత్రం ఒక 1 hour 2 hours gap ఉంటుంది. కానీ మళ్ళీ 6 నుంచి అయితే మాత్రం 6, 7 వచ్చేటప్పటికి ఇక్కడికి జనం అయితే రెగ్యులర్గా వస్తుంటారు. ఎక్కువగా ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. అదొకటే కాదు, మంచి బడ్జెట్లోనే అంటే మంచి టేస్టీ ఫుడ్ అయితే మాత్రం ఇక్కడ దొరుకుతుంది. ముఖ్యంగా పంజాబీ స్టైల్ ఫుడ్ ముఖ్యంగా దొరుకుతుంది. అది మాత్రమే కాకుండా మన రెగ్యులర్ బిర్యానీసు, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. ముఖ్యంగా అయితే స్టార్టర్స్, వెజిటేరియన్ స్టార్టర్స్ కానీ నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్ కానీ చాలా రకాలైతే ఉంటాయి. మెనూ అయితే మాత్రం ఇదిగో ఇంత పెద్దగా మనకు కనిపిస్తుంది కదా. వెజిటేరియన్ స్టార్టర్స్లో ప్రైసెస్ రేంజ్ వచ్చి 110 నుంచి 260 వరకు ఉంది వెజిటేరియన్ స్టార్టర్స్. అలాగే నాన్ వెజ్ స్టార్టర్స్ వచ్చి నాన్ వెజ్ స్టార్టర్స్లో కూడా చాలా రకాలైతే అవైలబుల్గా ఉన్నాయి. 230 నుంచి ప్రైసెస్ రేంజ్ మొదలైతే 330 వరకు వీళ్ళ ప్రైసెస్ రేంజ్ అయితే ఉందన్నమాట. నాన్ వెజ్ స్టార్టర్స్లో 110 రూపీస్ నుంచి హైయెస్ట్ వచ్చి 260 రూపీస్ వరకు కూడా వీళ్ళ మెనూలు అయితే మనకి డిస్ప్లే అవుతున్నాయి. ఐటమ్స్ కావాలనుకుంటే చూసుకోండి ఒకసారి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో. అలాగే నెక్స్ట్ తందూరి ఐటమ్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి తందూరి హాఫ్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది, 300 500 అట్లాగా. అలాగే ఇంకా మిగిలిన ఐటమ్స్ కూడా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఇకపోతే నాన్ వెజిటేరియన్ కర్రీస్లో 200 నుంచి 340 వరకు కూడా మెనూలో అయితే డిస్ప్లే అవుతున్నాయి అన్నమాట. ఐటమ్స్ అయితే ఇగో ఈ ఇన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. నెక్స్ట్ బిర్యానీస్, మెయిన్ మనకి అన్ని రకాల బిర్యానీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ నెక్స్ట్ ఎక్కువగా సేల్ అయ్యేవి ఇక్కడ ఫ్రైడ్ రైస్ అని చెప్పొచ్చు. ఫ్రైడ్ రైస్లో కూడా vegetarian, egg, chicken, everything, special chicken fried rice ఇవన్నీ ఉంటాయి. ఎగ్ ఐటమ్స్లో కూడా ఎగ్ బుర్జీ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. Phulka, special lassi, butter milk, ఇది వీళ్ళ మెనూ అనమాట. వీళ్ళ స్టైల్లో అంటే పంజాబీ స్టైల్లో డ్రాగన్ చికెన్, కాజు చికెన్ రోస్ట్ అనమాట. ఇట్లా బాల్స్లా తయారు చేసిస్తారు. ఇవి కూడా చాలా స్పెషల్, ఇక్కడ మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ అన్నమాట ఈ ఖుషీ దాబాలో. ఇది వచ్చి వెజిటేరియన్ పన్నీర్ 555 అనమాట. మష్రూమ్లో వెజిటేరియన్నే బట్ పెప్పర్ మష్రూమ్, మొత్తం పెప్పర్ అంతా కోటింగ్ చేసి చాలా చక్కగా మంచి టెంప్టింగ్గా ఈ పెప్పర్ మష్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చి తందూరి చికెను. ఇది తందూరి చికెన్లో చెప్పాను కదా హాఫ్ ఇది, ఇంకా ఫుల్ కావాలనుకుంటే ఫుల్ కూడా మనకి సర్వ్ చేస్తారనమాట. తందూరి చికెన్కి ఒక పుదీనా చట్నీ, అట్లాగే ఈ సలాడ్ కూడా క్యారెట్ అండ్ ఉల్లిపాయల సలాడ్ కూడా వీళ్ళు సర్వ్ చేస్తుంటారు. ఇకపోతే నెక్స్ట్ వచ్చి ఎల్లో స్టైల్, ఇది కర్రీ, పూర్తిగా మొత్తం కర్రీ అనమాట. మనకి బటర్ నాన్స్లో కానీ, లేకపోతే తందూరి రోటీలో కానీ, లేకపోతే పుల్కాలో కానీ తినడానికి మంచి నెల్లూరు స్టైల్ చికెన్ కర్రీ. ఇది Kushi Dhaba స్టైల్ ఖుషీ చికెన్. ఇది వచ్చి ఖుషీ చికెన్ మంచి, ఇది కూడా టెంప్టింగ్గానే కలర్ఫుల్గా అదిరిపోయింది. నెక్స్ట్ ఇది పన్నీర్ కర్రీ అట. ఇది వచ్చి పన్నీర్ కర్రీ. ఇది అందరికీ తెలిసిందే, అన్ని దాబాల్లోని చాలా బాగా వెజిటేరియన్లో బాగా ఫేమస్ అయినటువంటి మేతి చమన్. అలాగే తందూరి రోటీలు, బటర్ నాను, కుల్చా ఇవన్నీ ఇంకా ఇక్కడ రెగ్యులర్గానే ఉండే ఐటమ్స్. అలాగే మనకి వీటిలో వీటికి కాంబినేషన్గా మెయిన్ అందరూ చెప్పుకునే పుల్కాలు అనమాట. పుల్కాలు కూడా మంచి సాఫ్ట్గా మంచి టేస్టీ లుక్ అయితే పుల్కాలు కనిపిస్తున్నాయి. ఇది వచ్చి డ్రాగన్ చికెన్. డ్రాగన్ చికెన్ వీళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ ఇది 6వ బ్రాంచ్ అట వీళ్ళది Kushi Dhaba. అంటే అన్నీ Vijayawada లో కాదు, కొంచెం Vijayawada చుట్టుపక్కల సిటీలు Vijayawada లో కూడా ఉన్నాయట. చక్కగా ఇట్లా చికెన్ రోస్ట్ని బాల్స్లో తయారు చేస్తున్నారు. బాగుంది డిఫరెంట్గా. ఇది చాలా ఎక్కువగా ఇక్కడ సేల్ అయ్యే ఐటము, అందరూ ఎక్కువగా ఇష్టపడే ఐటమ్ అన్నమాట ఈ కాజు చికెన్ రోస్ట్. పన్నీర్ 555 అట. చూడడానికి కాదు తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంది. స్పూన్స్ తెచ్చారు. ఇది వచ్చి పెప్పర్ మష్రూమ్ అట. ఆ మష్రూమ్ చుట్టూ ఆ పెప్పర్ ఫ్లేవరు క్లియర్గా తెలుస్తుంది. తందూరి చికెన్ రెగ్యులర్ తింటే తందూరి తిన్నా బాగుంది. ఈ పుదీనా చట్నీలో నంచుకుని చట్నీలు నంచుకోవడం కంటే మామూలుదే మంచి టేస్ట్ ఉంది నాకు. చక్కగా పుల్కాలతో అయితే మాత్రం మంచి కర్రీస్ ఉన్నాయి, vegetarian non vegetarian curries try చేద్దాం. ఫస్ట్ మేతి చమన్ వెజ్తో ట్రై చేద్దాం. మేతి చమను బాబా సాఫ్ట్గా ఉంది పుల్కా. పుల్కా హార్డ్గా లేదు, చాలా సాఫ్ట్ ఉంది. కర్రీ కూడా మంచి టేస్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చి కడాయి పన్నీర్ అట. గ్రేవీస్ మాత్రం చాలా స్పెషల్గా ఉన్నాయి. మరి కడాయి పన్నీర్ వెజ్లో అయితే మాత్రం నాకు కడాయి పన్నీర్ కంటే మేతి చమన్ అయితే చాలా బాగా నచ్చింది. ఖుషి స్పెషల్ చికెన్ అటు ఇది, అంటే ఈ దాబా పేరు మీదే ఈ ఖుషి స్పెషల్ చికెన్ ఇది కర్రీ. దీనికి కూడా చాలా క్వాంటిటీలు అయితే మాత్రం అన్ని కర్రీస్ చాలా ఎక్కువ ఉంటున్నాయి. అంటే మనం చక్కగా ఫ్యామిలీతో వచ్చి ఇట్లాంటి క్వాంటిటీ ఉన్న కర్రీని అయితే Kushi Dhaba special chicken curry. Non veg అయితే మాత్రం అన్నీ రగదీస్తున్నాయి. వెజ్లో కొన్ని అటు ఇటుగా ఉన్నా కానీ నాన్ వెజ్ చాలా బాగున్నాయి. వెజ్లో అయితే మాత్రం మేతి చమన్ మస్ట్ ట్రై, చాలా బాగుంది నిజంగా. పుల్కా కాంబినేషన్తో కర్రీస్ అన్నీ చాలా బాగున్నాయి. లేదు పుల్కా కాదు ఇంకొంచెం అప్గ్రేడ్ అంటే తందూరి రోటీ, బటర్ నాను ఇవి కూడా ఉన్నాయి, కుల్చా వాటితో కూడా ఈ కర్రీస్ కాంబినేషను బాగుంటుంది. ఈ Kushi Dhaba curry, chicken curry చాలా బాగా నచ్చింది. Last but not least Nellore chicken. దీన్ని చూస్తే మాత్రం నాకు డైలాగ్ గుర్తొస్తుంది, కంచం ఏంట్రా బాబు ఎంత ఉందని. ఆ స్టైల్లో ఉంది కర్రీ, ఏంట్రా బాబు ఎంత ఉందని. నిజంగా ఇంత కర్రీ ఒక నలుగురు ఐదుగురు చెప్పుకున్నా కూడా మేబీ ఎక్కువ అవుతుందేమో, అంత ఎక్కువ ఉంది. బాగుంది. బట్ ఫస్ట్ తిన్న ఈ Kushi Dhaba special chicken curry చాలా బాగుంది. అంటే కంపేరిటివ్ చేసుకుంటే ఒకదాని మించి ఒకటి, కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అన్నీ మంచి టేస్టే ఉన్నాయి, చాలా బాగున్నాయి. స్టార్టర్స్లో పర్టికులర్గా వెజిటేరియన్ అయితే మాత్రం ఇంకా బాగున్నాయి స్టార్టర్స్లో. కర్రీస్లోకి వచ్చేటప్పటికి నాన్ వెజిటేరియన్ కొంచెం బెటర్ దాన్. అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే కనిపిస్తున్నాయి. చక్కగా ఫ్యామిలీతో వస్తే అంత ఫుల్గా తిన్నా మంచి నీట్గా సింపుల్ బడ్జెట్లోనే తెవులు చేయొచ్చు. అంత చక్కని బడ్జెట్లో మంచి టేస్టీ ఫుడ్ అయితే మాత్రం ఈ ఖుషీ దాబాలో అవైలబుల్గా ఉందని చెప్పొచ్చు. మార్నింగ్ వచ్చినా ఇక్కడ ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. బట్ ఫ్యామిలీతో వస్తే మాత్రం సరదాగా ఈవినింగ్ రండి. ఈవినింగ్ టైము ఆ హైవే పక్కన అట్లా వెహికల్స్ పాస్ ఆన్ అవుతూ ఉంటాయి.
పైనంతా ఓపెన్ స్కై, కింద ఈ మంచాలు, మధ్యలో ఈ లైటింగ్ సెటప్, చుట్టూతా గ్రీనరీ, హట్స్, అలాగే ఈ లైటింగ్, ఈ మధ్యలో కూర్చుని తింటుంటే మాత్రం ఈ ఫీలింగ్ మాత్రం సంథింగ్ స్పెషల్ అనమాట. ఓవరాల్గా ఇక్కడ అంబియన్స్ బాగుంది, అట్లాగే ఫుడ్ క్వాంటిటీస్ చాలా ఎక్కువ వస్తున్నాయి, క్వాలిటీ బాగుంది, టేస్ట్ ఇంకా అదిరిపోయింది అనమాట. ఇది Vijayawada తాడిగడప సెంటర్లో ఉన్నటువంటి Kushi Dhaba కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.